మాటలు చెబితే వినేటట్టుండాలి, కానీ పెద్ద మనిషి చెప్పే మాటలు వింటుంటే నిజంగా విరగబడి నవ్వేటట్టే తయారవుతుంది రోజు రోజుకు. ప్లేస్ ఏమో చాలా పెద్దది, గొప్ప స్థాయిలో అధికారంలో ఉన్న నాయకుడు, కానీ మాటలే ప్రతిసారి దొరకబట్టించే భావన. ఇంత దారుణంగా కళ్ళకు కట్టేలా నిజాలు అనేటట్టుగా అనిపించేటట్టుగా మాట్లాడడం తన నైజాం. ఇంతకీ ఆ వ్యక్తి ఎవరు, ఆ ప్రత్యేకత ఏంటి? ఒక్కసారి వీడియో పూర్తిగా చూద్దాం రండి. andhra pradesh ప్రస్తుత ముఖ్యమంత్రి, తెలుగుదేశం పార్టీ అధినేత, కూటమిలో ఉన్న తెలుగుదేశం పార్టీకి సంబంధించిన 40 ఏళ్ల ఇండస్ట్రీ అని చెప్పుకునే chandrababu నాయుడు గురించేనండి నేను చెప్పబోయేది. chandrababu నాయుడు గారు ఎప్పుడు ఏది చెప్పినా అబ్బో మామూలుగా ఉండదు. ఫర్ ఎగ్జాంపుల్, కంప్యూటర్ కనిపెట్టింది ఎవరు, సెల్ ఫోన్ కనిపెట్టింది ఎవరు? Charles Babbage, doctor Martin Cooper కాదు కాదు. తెలుగు రాష్ట్రాల ప్రజలను అడిగితే ఈ టక్కున వాళ్ళు చెప్పే పేరు నారా chandrababu నాయుడే. ఎస్, సటైరికల్గా నేను చెప్పేది, ప్రపంచంలో ఏ మూలలో ఏం జరిగినా నిజంగా అది chandrababu ఇంటి నుంచే ఆ ఐడియా ఉత్పన్నమవుతుంది అనేటట్టుగా తన మాటలు ఉండడం అంటే హాస్యాస్పదం కాక మరొకటి ఉంటుందా చెప్పండి. తాజాగా ఇలాంటి బాంబే మరొకటి పేల్చారు chandrababu నాయుడు గారు. ఈసారి పేల్వడం అటు ఇటు కాదు, ఏకగా ఆయన పుత్రరత్నం నారా lokesh పైనే కొట్టాడు. ఇంతకీ ఏమన్నాడో తెలుసా? ఎవరేం కనిపెట్టినా ఎవరేం చేసినా అది తన సొంత ఐడియానేనని, లేదంటే తాను రూపొందించిందేనని, లేదంటే తన దగ్గరున్న వాళ్ళు తనను చూసి నేర్చుకుని అలా తయారయ్యారు అనేటట్టుగా మాట్లాడే స్వభావం కలిగిన ఏకైక రాజకీయ నాయకుడు chandrababu నాయుడు అనక తప్పని పరిస్థితి ఈరోజు ఉంది. ఎందుకయ్యా అంటే టెక్నాలజీ మొత్తం chandrababu చెబితేనే వచ్చింది, హైటెక్ సిటీ chandrababu ఊహిస్తేనే అయ్యింది, అమరావతి రాబోయే కాలంలో chandrababu చెప్పాడు కాబట్టి జరుగుతుంది. ఇదిగో ఈ సొల్లు కబుర్లు, ఈ మాటలే ప్రజలను పిచ్చిగా నవ్వేటట్టుగా తయారు చేస్తుంది ప్రతిరోజు. ఈసారి అలా ఇలా కాదు, ఏకంగా తన కుమారుడు నారా లోకేష్కే కట్టబట్టారు. సాధారణంగా ఒక పథకంను కాపీ చేయడం, పేర్లు మార్వడం ప్రభుత్వాలు వస్తూ పోతున్న తరుణంలో జరిగే ఒక ప్రక్రియ. ysrcpparty హయాంలో, జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో అనేక సంక్షేమ హామీలు వెలుగులోకి వచ్చాయి. పేదింటి తలుపులు తట్టి గ్రౌండ్ లెవెల్లో కూడా ఇంటింటికి పథకాలు చేరవేసిన ఘనత ysrcpparty జగన్మోహన్ రెడ్డి గారి సారథ్యంలో జరిగింది, మనకు తెలిసింది. అయితే ఇప్పుడు తల్లికి వందనంపై పథకంపై సెల్ఫ్ డబ్బా కొట్టుకునే క్రమంలో ముఖ్యమంత్రి స్థానంలో chandrababu నాయుడు విచిత్రమైన వ్యాఖ్యలు చేసి నవ్వుల పాలైపోయారు. తల్లికి వందనం అనే పథకం ఆలోచన విద్యాశాఖ మంత్రిగా ఉన్న ప్రస్తుతం ఉన్న తన కుమారుడు నారా lokesh మైండ్లో నుంచే పుట్టిందట. ఆ క్రెడిట్ అంతా నారా lokesh చంద్ర అంటూ బాబుగారే స్వయంగా వ్యాఖ్యానించడంతో ఒక్కసారిగా ప్రజలు కాదు, అక్కడున్న రాజకీయ నాయకులు కూడా నవ్వుకున్నారు. పుట్టపర్తి నియోజకవర్గంలో కొత్త చెరువు స్కూల్లో ముఖ్యమంత్రి chandrababu చేసిన ఈ వ్యాఖ్యలు అక్కడున్న విద్యార్థులనే కాదండి, నెట్టింట ఇప్పుడు సోషల్ మీడియాలో నవ్వులు కురిపిస్తుంది.
దేశంలో పేద కుటుంబాలకు విద్యా సహాయార్థం పథకాన్ని ప్రవేశపెట్టిన తొలి వ్యక్తి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఇక్కడ ఎవ్వరు కూడా ఆయన కాదనలేరు. కొన్ని కొన్ని పథకాలు తెచ్చినప్పుడు క్రెడిట్ ఇవ్వకపోయినా పర్వాలేదు, కానీ దాంట్లో వేలు పెట్టనైతే పెట్టకూడదు. కానీ chandrababu దరిద్రం ఏందయ్యా అంటే తాను తెచ్చే పథకాలు లేకపోగా పక్కవాడి పథకాలు కాపీ కొట్టి మరి ఆ పథకాలు మావాడే నావాడే నేనే అని చెప్పుకోవడంలో ఇంతకు మించిన సిగ్గు మరొకటి ఉంటుందా అంటున్నారు ఈరోజు వైసీపీ శ్రేణులు. నవరత్నాలలో భాగంగా ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన కొన్ని నెలలకే అమ్మఒడి పథకాన్ని ప్రవేశపెట్టిన ఘనత ysrcpparty అధినేత మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. ముఖ్యమంత్రి హోదాలో తాను అది చాలా గొప్పగా తీసుకెళ్లారు. నవరత్నాలలో అనేక సంక్షేమ పథకాలు ఉన్నాయి. అందులో అమ్మఒడి ఒకటి. ఈ అమ్మఒడి పథకానికి పేరు మార్చి తల్లికి వందనం అంటూ chandrababu tdpparty మేనిఫెస్టోలో సూపర్ 6 హామీల్లో భాగంగా పెట్టారు. పెట్టింది ఇచ్చే పరిస్థితే లేదురా బాబు అని నవ్వుతున్నారు ప్రజానికం. చెప్పింది చేసే దమ్ము లేదు కానీ పక్కవాడివి సొమ్ములు లాక్కొని నీ సొమ్ము అని చెప్పుకోవడంలో నిజంగా ఏమైనా బుద్ధుందా అంటున్నారు ఈరోజు ప్రజలు.
రాజకీయాలు అందరినీ శాసిస్తాయి, మన జీవితాలు మారుస్తాయి. ఇప్పుడు నేను తల్లికి వందనం ఇచ్చాం, మినిస్టర్ గారు ఉన్నారు, ఆయన కూడా చదువుకున్నాడు బాగా, మంత్రి అయ్యాడు. ఇప్పుడు తల్లికి వందనం ఇచ్చాడా? ఇది ఒక ప్రభుత్వ విధానమేనా కాదా? ఎట్లొచ్చింది? ఆయన ఆలోచనలో నుంచి వచ్చింది, అవునా కాదా? ఇప్పుడు మీకు టెక్నాలజీ పెట్టాడా? మీ ఇంటికి నేరుగా మీరు స్కూల్కి రాకపోతే ఇంటికి మెసేజ్ వెళ్ళిపోతుంది. 10 గంటల స్కూల్ స్టార్ట్ అయితే 10:30కు మీ అమ్మ నాన్నకి.
గడ్డి పెట్టాలి ఇలాగే అంటున్నారు చాలామంది. వయసు పెరిగింది కానీ ఈ మనిషికి ఏం కర్మ ఇది అంటూ టీడీపీలో పెద్దలే నవ్వుకునే పరిస్థితి వచ్చింది. ఆ పథకానికి పేరు మార్చింది పక్కకు పెడితే ఏకంగా నారా lokesh మెదడులో నుంచి పథకం వచ్చింది అంటే ఏంటి, ఎక్కడికి పోతుంది అనేది ఇక్కడ ఆశ్చర్యకరం. ఆ పథకాన్ని కూటమి ప్రభుత్వం తల్లికి వందనంగా మార్చుకొని వాళ్ళు ఇచ్చుకుంటున్నారు. అది కూడా తొలి ఏడాది ఏదో ఒక్క ఎగ్గొట్టారు. రెండో ఏడాది వచ్చేసరికి ysrcpparty అధినేత మాజీ ముఖ్యమంత్రి గారి ప్రెషర్ పెరుగుతుండడంతో ఒకటే అంటున్నారు కదా అని ఏదో అల్పాదల్పంగా కొంచెం ఇచ్చారు. అందులో కూడా కట్ ఆఫ్ చాలా చేశారు. పథకమైనా సక్రమంగా అమలవుతుందా అంటే అది లేదు. అర్హులున్న వాళ్లకు ఇవ్వకుండా అడ్డదిడ్డంగా టీడీపీ వాడైతే చాలు వాడికి ఇచ్చి జేబులు నింపుతున్నారు. ఇలా ఒక అకాడమిక్ ఇయర్ సొమ్మును కాగితం మీద లెక్కబెట్టి తల్లుల అకౌంట్లో జమ చేయకుండా ఎగ్గొట్టి, అలాంటిది jagan ప్రవేశపెట్టిన పథకానికి హైజాక్ చేసి తన తనయుడు ఆలోచనగా chandrababu ప్రమోట్ చేసుకోవడం ఇంతకు మించిన దారుణమైన దరిద్రమైన స్థాయిలో ఏ రాజకీయం ఉండకూడదు అనేది ఈ ఒక్కదే ఉదాహరణ. ఇలాంటివి ఎన్నో ఉన్నాయి బాబుగారికి లెక్కలు. కానీ ఈరోజు chandrababu చేసిన ఈ వ్యాఖ్యలతో నారా lokesh సైతం కృంగిపోయే పరిస్థితి. ఏంది నా నాన్న ఏం చెప్తున్నావు, ఏం చేస్తున్నావు అనేటట్టుగా పరిస్థితి ఉంది. ఏదేమైనా అమెరికాలో కూడా బహుశా chandrababu చెబితేనే కట్టారేమో, ఆస్ట్రేలియా కూడా chandrababu చెబితేనే ఆలోచించి రూపకల్పన చేశారేమో, ఇటలీ కూడా chandrababu ముందస్తు ప్లాన్లో రూపొందించారేమో. పోయిన జన్మలో ఇవన్నీ చేశాకే andhra pradesh లో chandrababuగా జన్మించాడేమో. నిజంగా ఇవన్నీ కూడా ఎంత హాస్యాస్పదం చూడండి. జరిగింది ఏదైనా ఈరోజు ఏఐ అద్భుతంగా దూసుకెళ్తుంది సాఫ్ట్వేర్ రంగాల్లో. ఏఐ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కూడా chandrababu రూపొందించిన అతిపెద్ద ప్రయోగమే. ఇవన్నీ కూడా chandrababu గారి ఘనతలో కీలక భాగమే. సాధించలేనిది ఏదైనా ఉంది అంటే అదేంటో తెలుసా? అది ఒక పేదవాడి మనసు సాధించలేకపోయాడు 40 ఏళ్ళ చరిత్ర కలిగిన ఈ పెద్ద మనిషి. ఒక పేదవాడి గుండెల్లో చిరుస్థాయిగా నిలిచే స్థానంలో మాత్రం నిలబడలేకపోయాడు ఈ 40 ఏళ్ళ ఇండస్ట్రీ పెద్ద మనిషి. ఎందుకయ్యా అంటే అబద్ధాలు, పొత్తులు, జిమ్మిక్కులు ఇవే కదా తన రాజకీయ స్ట్రాటజీ ఎత్తుగడ్డలు. సొంతంగా గెలిచింది లేదు, మాట మీద నిలబడింది లేదు. ఈ రెండు లేని వ్యక్తులను ఎవరైనా గుండెలో పెట్టుకుంటారా? ఇంకెక్కడైనా పెట్టుకుంటారు. కానీ ఈ వీడియోని అసలు లైక్ కొట్టి షేర్ చేయండి.